హాయ్ అండి, అందరికీ నమస్కారం. మణికర్ణిక బాగం ఆరండి. మహాదేవ శంభో శంకర. ఇక వీడియోలోకి వెళదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళదాము. ప్రతి నెల శుక్లపక్షంలో తదియ నాడు నవగౌరీ యాత్ర చేయాలి. సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. మంగళవారము తదియ కలిస్తే ఇంకా మంచిది. గాయఘాటుపై ఉన్న గోపేక్ష తీర్థాన్ని సందర్శించి పూజించాలి. జ్యేష్ఠవాణి తీర్థంలో జ్యేష్ఠ గౌరీదేవిని దర్శించాలి. ప్రస్తుతము ఇది లేదు. జ్ఞానవాసి తీర్థము దగ్గర సౌభాగ్య గౌరీదేవిని చూడాలి. ఇక్కడే ఉన్న శృంగార గౌరీదేవిని దర్శించాలి. మీర్ఘాటు వద్ద ఉన్న విశ విశాలాక్షి గౌరీ నివాసాన్ని, లలితాఘాటు దగ్గరున్న లలితా గౌరిని దర్శించాలి. భవానీ తీర్థములో భవానీ గౌరిని చూడాలి. బిందు తీర్థంలో మంగళగౌరిని దర్శించాలి. లక్ష్మీకుండంలో మహాలక్ష్మి గౌరిని దర్శించే నవగౌరి యాత్ర పూర్తి అవుతుంది. ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి నాడు యాభై ఆరు మంది వినాయకులకు దర్శించటమే సర్పత్ యాత్ర. ఇందులో ఏడు ఆవరణాలుంటున్నాయి. ఇంకో ఆవరణలో ఎనిమిది మంది వినాయకులు, ఏడు ఆవరణలలో కలిపి యాభై ఆరు మంది అవుతారు. మొదటి ఆవరణలో లోలార్క కుండములోని అర్క వినాయకుడు, దుర్గా కుండంలో దుర్గ వినాయకుడు, భీమచండిలో భీమచండి వినాయకుడు, ప్రసిద్ధిలో ఉన్న దేహాలి వినాయకుడు, భూయాలిలో ఉత్కంఠ వినాయకుడు, సదర్ బజారాలో పాశ ప్రాణి వినాయకుడు, వరుణ సంగమం దగ్గరున్న కార్యం వినాయకుడు, మణికర్ణిక ఘాటు వద్ద సిద్ధి వినాయకుని దర్శిస్తే ప్రథమ ఆవరణము పూర్తి అయినట్లు. కాశీఖండం రెండవ ఆవరణలో కేదార్ ఘాటు వద్ద లంబోదర వినాయకుడు, కుమికుండ మహల్ దగ్గర కూటదంత వినాయకుడు, మాడ్ మహల్ వద్ద కాలకూట వినాయకుడు, ఫుల్ మరియాలో కూష్మాండ వినాయకుడు, వారణాసి దేవి వారాహిదేవి మందిరములో మున్న వినాయకుడు, ధూపచండీదేవి వెనుక వికటదంత వినాయకుడు, పులుహి కోటలో రాజపుత్ర వినాయకుడు, త్రిలోచన ఘాటులో ప్రణవ వినయ దర్శనముతో ద్వితీయ ఆవరణం పూర్తి. మూడవ ఆవరణము చోసట్టి ఘాటులో వక్రతుండ లేక సరస్వతి వినాయకుడు, బంగాళి బోల వద్ద ఏకదంత వినాయకుడు, సిగిరావారలో త్రిముఖ వినాయకుడు, వారణసింహ ఏనుగు ముఖాలతో పిశాచమోచన తాలాపై.
పంచాశ వినాయకుడు, హేరంబ వినాయకుడు, చిత్రకూట సరోవర్ దగ్గర విఘ్నరాజ వినాయకుడు, ప్రహ్లాద్ ఘాటు వద్ద వరద వినాయకుడు, ఆదిదేవ మందిరములో మోదక ప్రియ మోదక ప్రియ వినాయకుడు. ఈ దర్శనముతో ద్వితీయ ఆవరణము సంపూర్ణము. నాలుగవ ఆవరణము శూలకర్తేశ్వర స్వామి ఆలయములోని అభయద వినాయకుడు, బాలముకుంద చౌగట్టలో సింహతొండ వినాయకుడు, లక్ష్మీకుండముపై కూనితాక్షి వినాయకుడు, పితృకుండముపై కృష్ణ ప్రసాదన వినాయకుడు, ఇషార్గంగిపై చింతామణి వినాయకుడు, బండ గణేష్ ఆవరణలోని దంతహస్త వినాయకుడు, ప్రహ్లాద్ ఘాటులో పీచాండిల వినాయకుడు, వారణాసిదేవి మందిరములోని ఉత్కాండముండ వినాయకుడిని దర్శిస్తే చతుర్థ ఆవరణము పూర్తి అవుతుంది. ఐదవ ఆవరణము మన్ మందిర్ ఘాటులో స్థూలదంత వినాయకుడు, సాక్షి గణపతి వద్ద కలిప్రియ వినాయకుడు, దవేశ్వర్ మందిరములో చతుర్గత వినాయకుడు, సూర్యకుండం దగ్గర ద్విదంత వినాయకుడు, మహాల్ కాశీ పురాలో జ్యేష్ఠ వినాయకుడు, విగ్వార్ ఘాటులో గజ వినాయకుడు, రామ్ ఘాట్లో కాల వినాయకుడు, గోశాల ఘాట్లో నాగేశ వినాయకుడు చూస్తే పంచమ అవ ఆవరణము అయినట్లు. ఆరవ ఆవరణము మణికర్ణిక వద్ద మణికర్ణ వినాయకుడు, మీర్ఘాట్లో ఆశా వినాయకుడు, కాళికా గల్లీలో సృష్టి వినాయకుడు, దుండిరాజ వద్ద యక్ష వినాయకుడు, కార్క్ ఫాటాస్ వద్ద గజకర్ణ వినాయకుడు, చాందిని చౌకులో చిత్రఘట్ట వినాయకుడు, పంచగనట్ట ఘాట్ వద్ద స్థూల జంపు వినాయకుడు దర్శనముతో షష్ఠ ఆవరణము పూర్తి. ఏడవ ఆవరణము జ్ఞానపాపి వద్ద మోద వినాయకుడు, విశ్వనాథ కుచాహరిలో ప్రయోద వినాయకుడు, సుముఖ వినాయకుడు, దుర్మార్గ వినాయకుడు, గజనాథ వినాయకుడు, జ్ఞానవాపి దగ్గర జ్ఞాన వినాయకుడు, విశ్వనాథ ద్వారం వద్ద ద్వార వినాయకుడు అని ముక్తేశ్వరుడి వద్ద అవిముక్త వినాయకులను దర్శిస్తే సప్తమ ఆవరణతో పాటు చఫ్ఫన్ వినాయకుని దర్శనము పరిపూర్ణమైనట్లే. ఈ వినాయక దర్శనములో కనీసము ఇరవై ఒక్క గౌరీగలతో పూజించటము ఇరవై ఒక్క గరికలతో పూజించటము శ్రేష్టము. ఓపిక ఉంటే ఇరవై ఒక్క గుండ్రాలు సమర్పించవచ్చు. ప్రతి నెల పంచమి తిథి నాడు సప్ సప్తర్షి యాత్ర చేస్తే ధర్మబుద్ధి వృద్ధి అవుతుంది. జంగంవాడి దగ్గర కాశ్యమేశ్వరుడు, కాదయజ్ఞి చౌక వద్ద ఆత్రేశ్వరుడు, ఇప్పుడది లేదు. నాగకూపం దగ్గరన మరి మరివీశ్వరుడు, గోదేలియా కాశీ నరేష్ సమీపంలో గౌతమేశ్వరుడు, మణికర్ణిక స్వర్గద్వారం వద్ద పూలన్యేశ్వరుడు, సంకటఘాటు వద్ద వశిష్ఠేశ్వరుడు, అరుర్ధ తీర్థేశ్వర దర్శనములో సప్తర్షి యాత్ర పూర్తి. నవదుర్గ యాత్ర ప్రతి నెల అష్టమి లేక నవమి తిథులలో ఈ యాత్ర చేయాలి. తొమ్మిది రోజులలో తొమ్మిది దుర్గాలను సందర్శించాలి. ఇదే చండీ యాత్ర అని అంటారు. వరుణ నది ఒడ్డున శైలపుత్రి దుర్గాదేవి, పంచగంగా ఘాటు వద్ద బ్రహ్మచారిణి దుర్గాదేవి, చందూకి వద్ద చిత్రఘాటు దుర్గాదేవి, దుర్గాకుండం అంటే ప్రసిద్ధి వద్ద కూష్మాండ దుర్గాదేవి, జీతపురంలో స్కందమాత లేక వాగీశ్వరి దుర్గాదేవి, ఆత్మవీరేశ్వరి మందిరంలో కాత్యాయని దుర్గాదేవి, కాళికా గల్లీలో కాళరాత్రి దుర్గాదేవి, పంచగంగా దగ్గర మహాగౌరి దుర్గాదేవి లేక మంగళగౌరి దుర్గాదేవి, సంకటదేవి దుబూలవాలలో సిద్ధి దాత్రి దుర్గాదేవిల సందర్శనమే నవదుర్గ యాత్ర. ఏకాదశ మహారుద్రులు. శివుడికి పదకొండు సంఖ్య చాలా ఇష్టమైనది. పదకొండు సార్లు రుద్ర మంత్రాలతో అభిషేకిస్తే మహాప్రీతి చెందుతారు. కనుక ఏకాదశ రుద్ర దర్శన ప్రార్థన పూజలు శివ సాహిత్యాన్నిస్తాయి. ఇషార్గంగి జగేశ్వరు అగ్నిదేశ్వర లింగము, ఔషాన్గంజ్లో ఊరి ఊర్వేశ్వర లింగం, విశ్వనాథుని దగ్గర హనుమాన్ మందిరములో నాగులేశ్వర లింగము, కాశీపుర రాజ బెందియా ఆవరణలో ఆషాఢేశ్వర లింగము, రాజదర్వాజాలో బారభూతేశ్వర లింగము, కోన బజారులో లింగేశ్వర లింగము, బోలలో ఉన్న త్రిపురాంతకేశ్వర లింగము, సాబి వినాయకుని దగ్గరున్న మనము ప్రకామేశ్వర లింగము, కాశీక గల్లీలో ప్రీతికేశవుల లింగము, మదలనేశ్వర లింగము, దుర్గాకుండము దగ్గర తీలవర్ణేశ్వర లింగ దర్శనమే ద్వాదశ మహారుద్ర దర్శనం. ఆదివారము సూర్యభగవానుని యాత్ర. సూర్యయాత్రలో లార్క, ఉత్తరార్క, సామృతిత్య, ద్రౌపదిత్య, మాయాకాదిత్య, ఖర్గోలాదిత్య, అరుణాదిత్య, రుద్రాదిత్య, కేశవాదిత్య, విమలాదిత్య, గంగాదిత్య, యమాదిత్యలను శాస్త్రి సప్తమి లేక ఆదివారం చేస్తే పద్మాక యోగము లభిస్తుంది. సోమవారము జ్ఞానవాసి స్నానము, చంద్రేశ్వర దర్శనము చెయ్యాలి. సోమవారము ఆమ అమావాస్య కలిస్తే సోమావతి అమావాస్య అంటారు. మంగళవారము దుర్గాదేవి భైరవుడు, వందీదేవి అంగ అంగంగ అంగారకేశ్వర హనుమానులను దర్శించాలి. అష్టభైరవులు హనుమాన్ ఘాటులో, రురుభైరవ దుర్గాజీ ఆవరణలో, చండభైరవ వృద్ధకాళేశ్వరుని వద్ద, ఆశ్రితాంగ భైరవ ప్రసిద్ధంలో, కపాల భైరవ కామాక్షలో, క్రోధ భైరవ భీమచండి దగ్గర, ఉన్నత భైరవ త్రిలోచన గంజ్ వద్ద, సంహార భైరవ కాశీపురములో భీష్మన లేక భూత భైరవులను దర్శిస్తే ఏ భయమూ ఉండదు.
భూదేశ్వర లేక ఆత్మ వీరేశ్వర దర్శనము అధిక ఫలితాన్నిస్తుంది. బుధవారము అష్టమి తిథితో కలిస్తే విశేషము. గురువారము శుక్రేశ్వర దర్శనము చేయాలి. కానీ ఇప్పుడు అందరూ శ్రీ మహాలక్ష్మి, సంకటదేవి, వాగీశ్వరి దేవిలను శ్రవణ మాసంలో దుర్గాదేవిని దర్శించి తరిస్తున్నారు. విశ్వనాథాలయం దగ్గరున్న శన్యేశ్వర దర్శనము చెయ్యాలి. శనివారము ప్రదోష కాలములో త్రిలోచన కామేశ్వని నక్షత్రేశ్వర దర్శనము పుణ్యము. సూర్యచంద్ర గ్రహణాల సమయములో గంగా స్నానము మోక్షదాయకము. ఈ శ్లోకాన్ని చదువుకుంటూ చేయాలి. కురుక్షేత్ర నమ గంగా యాత్ర కురుపగహిత్య కురుక్షేత్ర దశ గుణ యాత్ర వింధ్యయేన సంగత్వం తస్మాత్ సహస్ర గుణ స్తోత్ర యాత్ర పంచమవాహిని తస్మాత్ సహస్ర గుణిత కాశ్యం ఉత్తరవాహిని దాశ దాశాస్య ఏదా ఘాటులో యమున గంగా సంగమము జరుగుతుంది. మణికర్ణిక కుండంలో బ్రహ్మనాశం నుండి బ్రహ్మ ధ్రువ జపం గోముఖి ద్వారా వస్తుంది. దత్తాత్రేయ మందిరము అడుగు నుండి బయలుదేరి గంగలో కలుస్తుంది. పంచగంగా ఘాటులో గంగేశ్వర లింగము అడుగు నుండి ఒక జలధార వచ్చి లీలమవుతుంది. అదే కిరాణా నది అంశ అంటారు. ఒక్కసారి పార్వతీదేవి భర్త అయిన పరమశివుని కాశీక్షేత్రంలో కేదారఖండ విశేషాలను తెలియజేయమని కోరింది. అప్పుడు శివుడు ఈ విధంగా చెప్పారు. పూర్వము ఉజ్జయిని పట్టణంలో ఒక బ్రాహ్మణుడుండేవారు. ద ధర్మపత్నితో సహజీవనము చేస్తూ ఉండేవాడు. పుత్ర సంతానము లేదు. మహా కాలుడిని భక్తితో సేవిస్తున్నాడు. కొంతకాలానికి ఈశ్వరానుగ్రహము వల్ల పుత్రో పుత్రోదయం కలిగింది. ఆ బాలుడికి వశిష్ఠుడు అని పేరు పెట్టారు. ఎనిమిదో ఏట ఉపనయనము చేశారు. రోజు దశ సహస్ర గాయత్రి జపము చేసేవాడు వశిష్ఠుడు. అకస్మాత్తుగా తల్లి మరణించింది. మరో ఏడాదికి తండ్రిని కోల్పోయాడు. వికల మనస్కుడైన ఆ బాలుడు మంచి గురువును అన్వేషించి పరమార్థ జ్ఞానము పొందాలని భావించాడు. కాశీక్షేత్రానికి చేరాడు. అక్కడ గంగా స్నానము, విశ్వనాథుని దేవత సందర్శనము చేశాడు. హిరణ్య గర్భుడు అనే గురువు అనుగ్రహము పొందాడు. పంచాక్షరి దీక్ష పొందాడు. అచంచల భక్తితో విశ్వనాథుని కొలుస్తున్నాడు. శివుడే గురువు, గురువే శివుడు అనే భావము కలిగింది. ఒక్కరోజు గురువు తనకు కేదారక్షేత్రము దర్శించి కేదారేశ్వరుడిని కనులారా చూసి ధన్యం కావాలని ఉందని చెప్పాడు. అలాంటి క్షేత్రానికి తాను చూడాలని ఉందని శిష్యుడన్నాడు. ఇద్దరూ కేదారం బయలుదేరి వెళ్ళారు. కేదార ఉద్దికం పీత్య పునర్జన్మత విద్యేదే అనే కేదారఖండ గ్రంథ ప్ర ప్రమాణముగా తీసుకొని రేతకుండంలోని అద్భుత హిమన్యానిత జలాన్ని స్వీకరిస్తే పునర్జన్మ ఉండదని గ్రోలారు కేదారేశ్వర దర్శనము చేసి జన్మ చరితార్థము చేసుకొన్నారు. కేదారేశుని చూస్తుంటే పోయిన గురువు కన్నులలో నుంచి జ్యోతి బయటకు వచ్చి ఆకాశ మార్గంలోకి వెళ్ళటం, దివ్య విమానములో దేవతలను వచ్చి ఆయనను తీసుకు వెళ్ళటము అందరూ గమనించారు. శిష్యుడు వశిష్ఠుడు గురువుగారి అంత్యక్రియలను భక్తితో విధి విధముగా చేశాడు. కాశీ చేరి గురువుగారి ఆదర్శనాలను అమలు చేయటానికి పీఠాన్ని అధిరోహించాడు. నిత్య గంగా స్నానము, విశ్వనాథ దర్శనము, పరమశివ ధ్యానముతో కాలం గడిపాడు. అనుక్షణ దైవనామ జపతపాలతో జీవితాన్ని అర్థమార్థంగా కొనసాగిస్తున్నాడు. శివుడు పరమప్రీతి చెంది దర్శనమిచ్చాడు. వరము కోరుకోమన్నాడు. అప్పుడు వశిష్ఠుడు, దేవా, ఎక్కడో హిమాలయాలలో నువ్వు ఉంటావు. నీ దగ్గరకు వచ్చి దర్శనము చేసుకోలేని వారెందరో ఉన్నారు. కనుక కేదార విశ్వనాథ జ్యోతిర్లింగాలు రెండు కలిపి కాశీలోనే ఉండేట్లు నీవు కరుణిస్తే నీ భక్తులు ధన్యులవుతారు అని కోరాడు. అతని కోరికను నెరవేరుస్తాను అని శివుడు అన్నాడు. నీ కోసము ఏది కో ఏది కోరుకోకుండా అందరి కోసము కోరావు, చాలా సంతోషము, నీ ముక్తి నీ స్వాధీనం అన్నాడు. హిమాలయంలోని సర్వతీర్థాల గౌరీకుండము, హంసతీర్థము మొదలైన వాటి శక్తులన్నీ వశిష్ఠ నివాసము దగ్గరున్న హరపాప హద్రతీర్థములో నికృష్టం అవుతాయి. అరవై నాలుగు కళల్లో ఒక కళను మాత్రమే కేదార క్షేత్రంలో నిలిపి మిగిలిన సర్వ కళలను కేదార్ ఘాటు ఒడ్డున ఉన్న కేదారేశ్వరునిలో లీనం చేసి భక్తుని కోరిక తీరి కాశీలో కేదార క్షేత్రము వెలిసింది. కేదార్ ఘాటు స్నానము, కేదారేశ్వర దర్శనము, స్వదర్శనము పరమ పుణ్యప్రదము. ఇక్కడ పితృకర్మ చేస్తే నూట ఒకటి తరాల వారు తరిస్తారు. చైత్ర బహుళ చతుర్థి నాడు ఉపవాసం ఉండి మూడు పూటల మూడు పుక్కిళ్ళ కేదార్ జలాన్ని సేవించిన వారు శివైక్యం శివైక్యము చెందుతారు. కేదారేశ్వరునికి ఉత్తర ఉత్తరంలో చిత్రన్నేశ్వరుడు, దక్షిణములో నీలకంఠుడు, వాయువ్యములో అమృతికేశ్వరుడు, అక్కడే ఇంద్రన్యుకేశ్వరుడు, దీనికి దక్షిణములో కాలగ్నేశ్వరుడు, చిత్రగ్నేశ్వరుడు, ఉత్తరాన క్షేమేశ్వరుడు, కేదారేశ్వరుడు పది పరివారముగా ఉండి భక్తులు కోరికలు తీరుస్తారు. కేదారేశ్వర లింగస్య శ్రతోతత్వం చమే వరం శివలోక మన్నాస్మాతే విశ్వశో జాయతే క్షణాత్. ఈ కథ విన్నా చదివినా ముక్తి మాత్రము ఖచ్చితము అని శివ వర వరము ఇచ్చారు. అందుకని ప్రతి ఒక్కరూ ఈ కథను అయినంతగా చదవండి లేదా వినండి. మనమంతా తరిస్తాము. ఓం హర హర మహాదేవ శంభో శంకర.